శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజు రాత్రి శ్రీవేంకటనాథుడు ముగ్ధ మనోహరమైన బాలకృష్ణ అవతార రూపంలో ముచ్చటగా దర్శనమిస్తారు.
ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి, సొంపైన సొగసుల కొలువు నీదయ్యా.
జ్యోతిష్య శాస్త్రం ముత్యాలను చంద్రునికి ప్రతీకగా తెలుపుతుంది. బ్రహ్మోత్సవాలలో ముత్యపు పందిరి వాహనంపై ఉభయనాంచారులతో కలిసి శ్రీ మలయప్పస్వామి తన చల్లని చూపుల వెల్లువతో భక్తజనులను అలరిస్తాడు. నీలాకాశంలో మిలమిలా మెరిసే నక్షత్రాలతో పోటీ పడుతూ విద్యుద్దీప కాంతులతో దేదీప్యమానంగా మెరిసే ముత్యాల పందిరి భక్తులకు కనువిందు చేస్తుంది. తిరుమల శ్రీవారి ముత్యపు పందిరి వాహన సేవ వీక్షణం వలన సంసార సాగరంలోని తాపత్రయాలు తొలగిపోయి ముక్తి సాధనకు మార్గం సుగమమవుతుంది.